చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలి అనేది చాలా పర్ఫెక్ట్గా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా చివరి దాకా మంచి మంచి ట్రిక్స్ అనేవి ఉంటాయి. ఖచ్చితంగా వీడియో అనేది లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చివరి దాకా వీడియో చూడండి. ఒక లోడింగ్ వేసుకుని ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు మీరు. చూడండి ఎలా కుడుతున్నానో పూర్తిగా చూడండి.
ఫస్ట్గా ఏంటంటే మీరు గుర్తుపట్టాల్సింది ఏంటంటే ఇలా అనేది ఈ గ్యాప్ అనేది మెయింటైన్ చేసుకుంటూ చూడండి. ఇలా మెయిన్ ఏంటంటే ఒక దగ్గర దగ్గరగా ఒక గ్యాప్లో ఒక చిన్న గ్యాప్ అనేది వదిలేసి కరెక్ట్గా అంటించుకోవాలి. ఈ అటుగా ఇలా అనేది ఇలా పెట్టి అంటించుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతేనే పర్ఫెక్ట్గా మీకు అంటే ఇలా గ్యాప్స్కి మెయిన్ గ్యాప్ అనేది ఇచ్చేసి గమ్ముతో లైన్ అనేది పెట్టేసిన తర్వాత దాని మీద ఇలా అనేది అంటించుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడే ఒక ట్రిక్ అనేది ఉందన్నమాట. ఆ ట్రిక్ ఏంటి, ఎలా కుట్టాలి అనేది కూడా ఈ స్టోన్స్ అనేవి పర్ఫెక్ట్గా ఆ గ్యాప్లో అంటించుకుంటూ వెళ్ళాలి, అంతే. అలా వెళ్ళిపోతే మీకు పర్ఫెక్ట్గా ఆ గ్యాప్ మెయింటైన్ చేసిన తర్వాత మీకు ఈ వర్క్ అంతా ఎలా కుట్టాలనేది మంచి టెక్నిక్ ఉంది. చూడండి ఒకసారి.
చూడండి, ఇలా అనేది అంటించేసిన తర్వాత జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది మీకు కరెక్ట్గా ఇలా అనేది గ్యాప్ అనేది వస్తుంది గమ్ అనేది పెట్టిన తర్వాత. ఈ గ్యాప్ వచ్చిన తర్వాత ఇక్కడే మీకు ఈ వర్క్ అనేది మెయిన్ వర్క్ అనేది చేయడం అనేది జరుగుతుంది. ఎలా అంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇలా అనేది కాటన్ దారంతో ఇలా తీసిన తర్వాత మూడు బీట్స్ అనేవి కరెక్ట్గా షుగర్ బీట్స్ అనేవి ఇలా తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది ఇలా కుట్టేయండి. ఇలా కుట్టేసి రెండు కుట్లు వేసి ముడి అనేది వేస్తే వేయండి, లేకపోతే డైరెక్ట్గా ఇలా అనేది వచ్చేసి మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు వేసి మళ్ళీ మూడు బీట్స్ అనేవి కరెక్ట్గా ఇలా అనేది వేయండి. వేసి మళ్ళీ ఇలా వచ్చేయడమే. వచ్చేసి ఇలా అనేది ఇక్కడ రెండు కుట్లు వేసి మరొకటి అనేది లోపలికి ఇలా మూడు మూడు బీట్స్ అనేవి షుగర్ బీట్స్ అనేవి ఇలా వేసేసి మళ్ళీ ఇలా పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఇలా అనేది ఆ గ్యాప్లో అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చింది.
నాలుగు నాలుగుకి ముడి వేయండి ఖచ్చితంగా. ఇలా ముడి వేసేయండి నాలుగు నాలుగుకి. మరొకటి అనేది ఇలా అనేది వేసి కరెక్ట్గా ఇలా మూడు అనేవి బీట్స్ ఇలా వేసి ఇలా ఒక్కొక్క ఒక్కొక్క దానికి కూడా ముడి వేసేయవచ్చు. కావాలనుకుంటే మీరు ఒక్కొక్క దానికి కూడా ఇలా ప్రాక్టీస్ అనేది అయ్యిద్ది ముడి అనేది వేయడం అనేది అనుకుంటే మాత్రం ఇలా కాటన్ దారంతో ఇలా వేసి ఒక్కొక్క దానికి కూడా ముడి వేసేయవచ్చు. అంటే మూడు మూడు బీట్స్కి కూడా ముడి అనేది చక్కగా వేసుకోవచ్చు. దానికన్నా ఈజీ ఏంటంటే చూడండి, ఇలా అనేది మూడు బీడ్స్ అనేవి ఇలా వెళ్ళిపోయి ఇలా రెండు కుట్లు వేసి మళ్ళీ పక్కకు వెళ్ళిపోయి మళ్ళీ లోపలికి రెండు కుట్లు వెళ్ళి మళ్ళీ మూడు బీడ్స్ అనేవి ఇలా వదిలి ఇలా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇలా అనేది చైన్ చైన్ స్టిచ్ అనేది కుట్టిన తర్వాత రెండు కుట్లు వేసిన తర్వాత మరొకటి అనేది మూడు బీడ్స్ అనేవి ఇలా డైరెక్ట్గా ఇలా కుట్లు రెండు కుట్టి మళ్ళీ దీని పక్కకు వెళ్ళి మళ్ళీ లోపలికి రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఇలా మూడు షుగర్ బీడ్స్ వేసి ఇక్కడ కూడా ఇలా వేసేసి ముడియే వేసేయవచ్చు. లేదంటే ముడి కాకుండా డైరెక్ట్గా ఇలా వెళ్ళి ఇలా వెళ్ళిపోవచ్చు. ఇలా అనేది షుగర్ బీడ్స్ అనేవి కంప్లీట్గా మీరు ఇలా ఏదైతే రెండు రెండు స్టోన్ల మధ్యలో గ్యాప్ ఉందో దాంట్లో వేసుకుంటూ వెళ్ళిపోండి. చాలా easy work my dear friends. Just ఒక లైన్ అనేది నెక్ చుట్టూ వేసుకున్న ఇది చాలా చాలా ఎక్సలెంట్ అయిపోతుంది. ఇదంతా కుట్టిన తర్వాత ఎలా ఉండిద్దో చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా కంప్లీట్ అయిపోయింది. ఈ స్టోన్కి స్టోన్కి మధ్యలో చూడి అంటారు దీన్ని, హిందీలో ఏంటంటే చూడి అంటారు. అంటే స్టోన్కి స్టోన్కి మధ్యలో జర్దోసి వేసిన పూసలు వేసిన చూడి అంటారు వీటిని. ఈ చూడి అనేది వేస్తాను అనమాట. అంటే చూడి అనేది ఏంటంటే ఒక గాజు అని అర్థం తెలుగులో. కాకపోతే చూడి అనేది అంటే అంటే అలా అలా వేసేస్తారనమాట రెండు స్టోన్లకి మధ్య మధ్యలో, అంటే జర్దోసి వేస్తారు. నేను ఇక్కడ పూసలు అనేవి ఈ డిజైన్లో ఉండడం వల్ల ఇలా వేసాను. ఇప్పుడు చూడండి వర్క్ అంతా ఫైనల్గా చూడండి. ఇలా అనేది ఏంటంటే కరెక్ట్గా మీకు రెండు రెండు షుగర్ బీడ్స్ అనేవి ఆనిచ్చి వెళ్ళిపోవాలి. ఇలా ఆనిచ్చుకుంటూ ఇలా అనేది ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. ఈ లైన్ అంతా ఏంటంటే కరెక్ట్గా ఆనిచ్చాలన్నమాట. ఇలా ఆనిచ్చుకుంటూ ఆ తర్వాత ఏంటంటే మీకు చూడండి ఇలా ప్రతిదీ కూడా రెండు రెండు బీడ్స్ అనేవి కరెక్ట్గా వేసుకుంటూ దగ్గర దగ్గరగా వెళ్తే ఇవి చూసారా ఎలా అనేది వచ్చిందో. ఇలా అనేది ఆనుకుంటూ కరెక్ట్గా ఈ పర్ఫెక్ట్ అనేది ఇదంతా మొత్తం ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత డిజైన్ ఎలా గీసుకోవాలో చూద్దాం.
టేప్ అనేది ఇంచుల రూపంలో పెట్టుకోండి. ఇంచుల రూపంలో పెట్టుకుని కరెక్ట్గా ఇక్కడ ఒకటి గీయండి. తర్వాత ఏంటంటే మరొకటి అరఅర ఇంచుకి అరఅర ఇంచుకి ఒక్కొక్క గీత అనేది గీసేయండి. ఇలా ప్రతి అర ఇంచుకి కూడా ఒక గీత అనేది గీసేసిన తర్వాత ఇప్పుడు ఈ మొత్తం గీసేసిన తర్వాత ఇక నెక్స్ట్ వర్క్ ఏంటో నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమైపోతుంది. చూడండి, ఒకటి వదిలి ఒకటి అనేది కంపల్సరీగా గమ్ అనేది పెట్టుకోవాలి. ఇలా అనేది ఒక డాట్ పెట్టుకుని ఒకటి వదిలి ఒకటి అనేది కన్ఫామ్గా మీరు గమ్ అనేది పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటూ వెళ్తే కరెక్ట్గా ఒకటి వదిలి ఒకటి మీకు అంటించడానికి బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇది గమ్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు రౌండ్ స్టోన్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఒక రౌండ్ స్టోన్స్ అనేవి ఇలా ఉంటాయన్నమాట. ఈ రౌండ్ స్టోన్స్ అనేవి ఒక్కొక్కటి అనేది ఇలా గమ్ముతో ఇలా కొంచెం ఇలా ఇలా చేసుకుని కరెక్ట్గా ఇలా చేతి మీద ఇలా కొంచెం ఇలా డౌన్ సరిగ్గా చేసుకుని ఇలా గమ్ము గమ్ము అనేది ఇలా పట్టుకునిద్ది ఆ స్టోన్ని. ఇలా పట్టుకున్నప్పుడు దాన్ని ఇలా తీసుకెళ్ళి ఇలా అంటించేయడమే. మళ్ళీ చూడండి, ఈ గమ్ము అనేది ఇలా పట్టుకునిద్ది, ఇక్కడ తీసుకెళ్ళి కరెక్ట్గా అంటించేయడమే. మళ్ళీ గమ్ము అనేది ఇలా పట్టుకుంటుంది అనమాట, దాన్ని తీసుకెళ్ళి ఇలా కరెక్ట్గా అంటించేయడమే. ఇలా జస్ట్ ఏంటంటే గమ్ముతో కొంచెం అంటించుకుంటే వెనకాల అది ఆ స్టోన్ని పట్టుకుని తీసుకెళ్ళే ఆ శక్తి అనేది ఆ గమ్ముకు వచ్చేస్తుంది, దీనికి వచ్చేస్తుంది. ఇలా తీసుకెళ్ళి కరెక్ట్గా ఇలా అంటించేయడమే. అంటించేసిన తర్వాత చూడండి,
ఇక్కడ గమ్ అనేది ఇంత దూరంలో స్ట్రైట్గా కరెక్ట్గా దానికి కూడా గమ్ అనేది ఇలా పెట్టుకోండి, దాని ఎదురుగుండా ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా అనేది వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం లేదు, ఈ పాన్ స్టోన్ ఈ బాదం స్టోన్ అనేది, బాదం షేప్ స్టోన్ అనేది కరెక్ట్గా ఇలా తీసుకెళ్ళి కరెక్ట్గా ఇలా పెట్టండి. ఎలా అంటే ఒక గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. ఎలా అంటే ఇక్కడ షుగర్ బీట్స్ అనేవి వచ్చేస్తాయి, మళ్ళీ ఇక్కడ ఒక పూసలు వచ్చి మళ్ళీ ఒక షుగర్ బీట్స్ వచ్చేంత గ్యాప్ అన్నమాట. ఇలా అనేది మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా మీరు అంటించు అంటించుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఐడియా అనేది కరెక్ట్గా మైండ్లో పెట్టుకోండి చాలు. పెట్టుకుని ఇలా చేస్తే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. జస్ట్ అనేది ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటి మీద పూసలు అనేవి షుగర్ బీడ్స్ అనేవి కుట్టాలన్నమాట. కుట్టేసిన తర్వాత ఈ వర్క్ ఎలా వచ్చిందో నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. ఈ స్టోన్ చుట్టూ అనేది పూసలు కుట్టేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏం లేదు, జస్ట్ ఏంటంటే చూడండి చూడండి ఈ కాటన్ దారంతోనే మీరు చేయాల్సింది ఏం లేదు. కాటన్ దారం అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా ఇక్కడ ఒక కుట్టు కుట్టి ఒక ఒక పూస అనేది ఇలా పెట్టండి, గోల్డ్ కలర్, మరొకటి అనేది ఇలా పెట్టండి. ఇలా పెట్టి కరెక్ట్గా మీరు ఈ రౌండ్ అనేది చుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఈ చుట్టుకుంటూ ఈ పాన్ స్టోన్ గమ్ముతో అంటించిన తర్వాత వేసే ఇలా అనేది కరెక్ట్గా మీరు ఇలా వేసేసిన తర్వాత ఇక్కడ అనేది లోపలికి ఇలా వచ్చి ముడి అనేది వేసేయండి. ముడి అనేది వేసేసిన తర్వాత చూడండి చూడండి ఇక్కడ అనేది రెండు స్టిచెస్ వేసిన తర్వాత రెండు పూసలు ఇలా కుట్టిన తర్వాత షుగర్ బీట్స్ అనేవి ఈ షుగర్ బీట్స్ అనేవి పూసల చుట్టూ ఆనిచ్చి పర్ఫెక్ట్గా ఇలా రౌండ్ అనేది కుట్టేయండి. ఇలా అనేది రెండు రెండుకి స్టిచెస్ అనేవి కంపల్సరీగా మీరు ఈ షుగర్ బీట్స్ చుట్టూ వేసుకుంటూ ఇలా వెళ్ళిపోయి తర్వాత చూడండి ఇలా అనేది కరెక్ట్గా వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఫైనల్కి మూల వచ్చిన తర్వాత ఈ మూల అనేది వచ్చిన తర్వాత ముడి అనేది వేయవద్దు దయచేసి. ఇలా అనేది ఒకటి ఇలా తీసుకుని కరెక్ట్గా మీరు ఇక్కడ జర్దోసి ముక్క తీసుకుని ఇలా రౌండ్ అనేది ఇలాగే తిప్పేయండి. ఈ రౌండ్ అనేది ఈ జర్కన్ స్టోన్ పెట్టడానికి అనమాట. ఇలా అనేది పెట్టేసి దీని లోపలికి వెళ్ళి ముడి అనేది వేసేయండి. చూడండి చూడండి ఈ పెద్ద పూస షుగర్ బీట్ అనేది ఇలా తీసుకోండి సూదిలోకి. తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే జస్ట్ ఆయన చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి ఈ ఫస్ట్లో అనేది ఇలా కాటన్ దారంతో ఇలా రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా ఇటు అనేది ఒక ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి ఇలా అనేది వేసాం కదా, ఇలా అనేది అయ్యింది. ఇక్కడ ఇక్కడ ఎలా అయితే కుట్టామో అలా అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక్కడ అనేది ఇలా వచ్చేసింది అనమాట. తర్వాత ఏంటంటే అనేది వేసిన తర్వాత షుగర్ బీటు పెద్ద పూస అనేది తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. ఇక్కడ నుంచి రెండు కాటన్ దారాలతో ఇలా రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా ఒకటి రెండు కుట్లు కుట్టిన తర్వాత కిందకి వెళ్ళిపోయి ఇక్కడ ఒకటి రెండు కుట్లు కుట్టి ఇలా అనేది క్రాస్ క్రాస్గా ఐదు అనేవి రావాలి. ఐదు అనేవి కంపల్సరీగా ఒకటి రెండు కుట్లు కుట్టి ఇలా ఇలా క్రాస్ క్రాస్గా ప్రతిదీ కూడా ఇలా ఐదు అనేవి వచ్చేస్తే ఈ పక్క అనేది ఇలాగే వెళ్ళిపోండి డైరెక్ట్గా. ఇక వెళ్ళిపోతే చూసారా, ఈ పక్క అనేది ఐదు పూసలు అనేవి వేలాడేటట్లుగా ఇలా ముడి అనేది వేసేయండి. ఇక్కడ చూడండి, ఇలా అనేది ఇటువైపు అంతా ఐదు వచ్చేసాయి. మళ్ళీ ఇటువైపు కూడా ఐదే కుట్టాలన్నమాట. చూడండి చూడండి ఇలా అనేది ఈ వైపు అనేది ఇలా కుట్టిన తర్వాత ఒకటి రెండు అనేది మళ్ళీ సేమ్ అన్నమాట సిచ్యువేషన్ అనేది. పక్క పక్కనే ఇలా కాటన్ దారంతో కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. మాటి మాటికి ఒక్కొక్కటి ముడి వేయకుండా డైరెక్ట్గా ఒకే దాంతో వెళ్ళిపోండి. ఇలా అనేది ఒకేసారి వెళ్ళిపోవాలన్నమాట. డైరెక్ట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి కాటన్ దారంతోనే. ఓకేనా? మెటీరియల్ అంతా కాటన్ దారంతోనే లైఫ్ లాంగ్ కుట్టాలి మీరు. మెటీరియల్ అనేది కంపల్సరీగా కాటన్ దారం యూజ్ చేయాలి my dear friends. ఈ విషయం కూడా అర్థం చేసుకోండి. ఇలా అనేది కుట్టేసిన తర్వాత ఇక్కడ స్టోన్ అనేది అంటించేసేయాలి. మరొకటి అనేది ఇక్కడ ఇక్కడ ఒక వర్క్ అనేది వస్తుంది చూడండి. చూడండి, రెండింటికి డాట్ ఉంది చూసారా మధ్యలో. ఆ డాట్ అనేది కరెక్ట్గా ఇలా అనేది షుగర్ బీట్స్ అనేవి ఒక సైజ్ అనేది రెండింటికి మధ్యలో గ్యాప్ అనేది ఇలా వచ్చేటట్లుగా వేసి ఇక్కడ ఇలా ఆపేసాను అనమాట. ఈ ఈ దారం అనేది ఇలా ఆపిన తర్వాత చూడండి, ఈ జర్దోసి ముక్క చిన్న ముక్క తీసుకుని ఇలా రౌండ్ అనేది తిప్పేయండి అనమాట. ఇలా రౌండ్గా తిప్పేస్తే ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇలా అనేది ఇక్కడ స్టోన్ అనేది మీరు అంటించుకోవచ్చు. కరెక్ట్ పర్ఫెక్ట్గా ఈ స్టోన్ అనేది అంటించేస్తే ఇక్కడ జర్కన్ స్టోను ఇది కంప్లీట్ అవుతుంది చూడండి. చూడండి, శారీలో ఉన్న కలర్ ఇది ఒకటే అనమాట. ఇది పానీ వర్క్లో యూజ్ చేద్దాం చూడండి. చూడండి, ఇలా అనేది పానీ వర్క్ అనేది నీట్గా మీరు పర్ఫెక్ట్గా మీ ఈ ఏదైతే ఈ మధ్యలో గ్యాప్ ఉందో ఆ గ్యాప్ని కవర్ చేసుకుంటూ కరెక్ట్గా ఇలా అనేది పానీ వర్క్ అనేది మీరు వేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు ఎలా వస్తే అలా తిప్పండి, అది పానీ వర్కే అనిపించుకుంది, ఏం ప్రాబ్లం లేదు. జస్ట్ అనేది ఎలా ఎలా వచ్చిందో అలా అనేది ఇలా మీరు తిప్పుకుంటూ వెళ్ళిపోతే ఈజీగా మీరు కుట్టేయవచ్చు. ఇదంతా పానీ వర్క్ అంతా ఇలా అనేది పర్ఫెక్ట్గా వేసుకుంటూ ఆ పక్కకి వెళ్ళడం అనేది ఎలా అనేది కూడా చూపిస్తాను. ఆ పక్కకి వెళ్ళడం అనేది జస్ట్ ఏం లేదు, ఇలా మూలకు వచ్చి ఇలా వచ్చి ఈ స్టిచ్ అనేది దీంట్లో తీసుకుని ఈ పక్క కూడా మీరు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇదంతా నింపేశారనుకోండి ఈ పానీ వర్క్ అంతా చాలా ఎక్సలెంట్ అనేది అయిపోతుంది. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఇది చూడండి, ఇక్కడ ఫైనల్గా పానీ వర్క్ అనేది ఇక్కడ దాకే రావాలి జస్ట్ అనేది ఇలా అనేది ఫిల్లింగ్ అంతా చేసుకుంటూ వెళ్ళిపోవాలి లోపలంతా. ఇదే అన్నమాట ఇక స్టాండర్డ్ అనేది, అర్థమైంది కదా. ఇప్పుడు ఈ పానీ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈ వర్క్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చూడండి, గమ్ముతో అనేది ఇలా పెట్టుకుని కరెక్ట్గా ఇలా అంటించేయండి. ఇవన్నీ ఈ ఈ ప్రతి దాంట్లో కూడా ఇలా జర్కన్ స్టోన్స్ అనేవి కరెక్ట్గా ఇలా అంటించేయండి అనమాట. ఇలా అంటించేస్తే ఈ ప్రతి గంపులో గమ్ములో కూడా గమ్ అనేది కరెక్ట్గా పెట్టిన దాంట్లోనే అంటించేయండి. అంటించేసిన తర్వాత మీరు చూడండి, ఇప్పుడు వర్క్ అనేది కంప్లీట్ అయింది. చూసారా వర్క్ అంతా ఎలా కంప్లీట్ అయిపోయిందో. ఈ డిజైన్ అనేది పూర్తిగా ఈ డిజైన్ అనేది ఇలా కుట్టుకోవచ్చు my dear friends. ప్రతిదీ కూడా ఫస్ట్ నుంచి ఎలా అయితే ట్రిక్ చెప్పామో అలా ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఈ డిజైన్ మొత్తం మీరు ఈజీగా కుట్టేయవచ్చు. చాలా గ్రాండ్గా ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ అనేది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇక నెక్స్ట్
ఫ్రెండ్స్ చూడండి, మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ ఫోర్ కే క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న త్రీ ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, రెండు మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ maggam work course అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇక నెక్స్ట్ చూడండి.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి, ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి maggam work basic to advanced, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అనమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.